అసలు దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు? నరకాసురుడు ఎవరు? అసలు శ్రీకృష్ణుడు పదహారు వేల మంది స్త్రీలను ఎందుకు పెళ్లి చేసుకున్నారో మీకు తెలుసా? పూర్వం హిరణ్యాక్ష అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. తను రాక్షసులకు అందరికీ రాజులా ఉండేవాడు. తనకి గర్వం ఎక్కువైపోవడంతో ముల్లోకాలని భూదేవిని తీసుకువెళ్లి పాల సముద్రంలో దాచేస్తాడు. దానితో భూదేవి ఈ రాక్షసుడి నుంచి నన్ను కాపాడండి అని మహావిష్ణువుని ప్రార్థిస్తుంది. ఈ విషయం తెలిసిన మహావిష్ణువు వారాహస్వామి రూపంలోకి మారి పాల సముద్రంలోకి దూకి హిరణ్యాక్షుడితో వెయ్యి సంవత్సరాలు ఏకదాటిగా కఠోరమైన యుద్ధం చేసి హతమారుస్తారు. ఆ పాల సముద్రంలో భూదేవిని వెతికి భూమిని తన దంతాల మీద పెట్టుకుని ముందు భూమి ఏ స్థానంలో ఉండేదో మళ్ళీ అదే స్థానంలో పెట్టేస్తారు. తర్వాత వారాహస్వామి నుండి మళ్ళీ విష్ణుమూర్తి లాగా మారిపోతారు. విష్ణుమూర్తి మరియు భూదేవి ఒకానొక సమయంలో శృంగారంలో మునిగిపోతారు. కొన్ని నెలల తరువాత భూదేవికి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ మరెవరో కాదు, నరకాసురుడు. ఇద్దరు దేవుళ్ళకి ఒక మహోన్నతమైన బిడ్డ జన్మించాలి కదా, మరి ఎందుకు రాక్షసుడు జన్మించాడు అని అందరూ ఆశ్చర్యపోయారు. ఇలా ఎందుకు జరిగింది అంటే పార్ట్ టూ కావాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.